చీకటింట బుట్టి చీకట బెరిగినా చీకటి మరుగుననే చిక్కనేలా. చీకటి తెలిసిన సృష్టి కాంతింపదా విశ్వదాభిరామ వినురవేమ. నరుడు మాయలో పుట్టి మాయలో పెరిగి మాయలో చిక్కుకొనును. మాయను విడిస్తేనే సృష్టి రహస్యం తెలుస్తోంది. చలము పట్టి మదిని జనియించు గుణములా సతిని దృంచివేగ తమకముడిగి సతముగాను బుద్ధి సవరింపనదె ముక్తి. విశ్వదాభిరామ వినురవేమ. పట్టుదలతో మనసులో పుట్టి సత్వాది గుణాలను తమకంతో విడిచి బుద్ధి సరిచేసుకొని ముక్తిని పొందాలి. చూపులోని చూపు చూడంగ చూడంగా తెలివిలోని తెలివి వెలుగుచుండు. నిద్రలోని నిద్ర నిజమని తెలియరా విశ్వదాభిరామ వినురవేమ.
ఈ ప్రపంచాన్ని చూసి లోని చూపున హృదయ కమలమున చూసిన కళలు దయించును. ఆ తరువాత బ్రహ్మమును దర్శించవచ్చు. చురికతోడ కోయ చొప్పుడునే కాని దాని పిడిని కోయ తరమె నీకు. తెలివిలేని మేని బలమేమి చేయును విశ్వదాభిరామ వినురవేమ. దేనినైనా సరే కత్తితో కోయగలం కాని కత్తిపీటతో కోయగలమా? తెలివిలేని దేహబలంతో కొన్ని పనులు సాధ్యం కావు. ముక్తి సాధన అట్టిదే. తరువ తరువ బుట్టు తరువ నందనలంబు తరువ తరువ బుట్టు దధిని వెన్న తలప తలప బుట్టు తనువునా తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. మదింపగా మదింపగా కర్ర నుండి నిప్పు, పెరుగు నుండి వెన్న పుడుతున్నట్లే మననం చేయడం వల్లనే ఆత్మతత్వం తెలుస్తోంది. దేహగుణములెల్ల తెలిసిన శివయోగి మోహమందు దనివి మోసపోడు. ఇంద్రజాలకుండ టెందును జిక్కడు విశ్వదాభిరామ వినురవేమ.
గారడివాడికి ఇతరులను మోహింపజేసే విద్య తెలిసినప్పటికీ తాను ఆ మోహంలో చిక్కుకోడు. అలాగే నిత్యమైన వాటిని చూసి యోగి భ్రాంతింపబడడు. తాను నేనని ఎడు తత్వభేదంబును మానియల వివేక మహిమదనరి యూరకుండు జ్ఞాని యుత్తమోత్తముడగు విశ్వదాభిరామ వినురవేమ. అతడు వేరు నేను వేరు అనే తేడా చూపక వివేకి అయి తనకు తాను సాక్షి అయి నెమ్మది మీద నుండి జ్ఞాని ఉత్తమోత్తముడగును.